నమస్కారం ప్రజలారా. రోజు సీమరాజా ycp కండువా వేసుకొని, అదే మా పార్టీ కండువా వేసుకొని మీ ముందుకు వచ్చా ఉన్నాను. ఏంది బా ఈరోజు ఊరికేనే కూర్చో ఉన్నాడని మీరు అనుకోవచ్చు. ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఈ ఒక బఫూన్ ఒక డెకాయిట్ చేసేటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, సమాజానికి ఈడి వల్ల ఏంటి ఉపయోగము, ఈడు చేసే పనులేంది, ఎక్కడ ఏం పనులు చేస్తారో, మన భారతదేశంలో ఎన్ని స్థావరాల్లో ఇటువంటి పనులు నిర్వహిస్తారు ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ. సమాజానికి ఏదో నా వంతు నేను చేయాలా, నేను సమాజానికి చెప్పాలా అనేటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఎవరి గురించో కాదు, వేణుస్వామి గురించే ఈ వీడియో చేస్తున్నా. మీ అభిప్రాయాన్ని, మీ సందేశాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏదో సమాజానికి నా వంతు నేను చేయాలనిపించి చేయటం తప్ప వేరే ఉద్దేశం అయితే కాదని తెలియజేసుకుంటూ, ఈయన మొన్న అస్సాం పోయినాడు, నిన్నలా మొన్న. ఈయన ఏమి వాట్సాప్ స్టేటస్లో ఏం పెట్టినాడు అనేది కూడా నేను ఒకసారి చదివి అయితే వినిపించా. సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం అని చెప్పి వాట్సాప్ స్టేటస్లో ఇతగాడు పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఇది ఈ స్టేటస్ పెట్టినాడు. ఇది నేను రాసిందో లేకంటే నేను తయారు చేసిందో అయితే కాదు, ఈ వాట్సాప్ స్టేటస్లో వచ్చినటువంటి ఫోటో ఇది. సరే, ఇకపోతే కామాఖ్య దేవాలయంలో చేసేటువంటి పనులేంది, కామాఖ్య దేవాలయానికి ఎటువంటి వారు వెళ్తారు, అక్కడ చేసేటువంటి పూజలేంది, ఏందనేది మనం ఒక్కసారి చర్చించే, కామాఖ్య దేవాలయంలో చేసేటువంటి పూజలు సన్యాసులు, అఘోరాలు, క్షుద్ర పూజలు, చేతబడులు, మనసుల్ని ఏ విధంగా చంపాలా, ఏ విధంగా చంపుతారు, ఏ విధంగా మనసుల్ని వశం చేసుకుంటారు, ఏ విధంగా మనసుల్ని వాడిని బ్లాక్మెయిల్ ఏ విధంగా చేయగలుగుతారు అనే దానికి ఇక్కడికి వెళ్తారు వీళ్ళంతా, ఈ బాబాలు, వీళ్ళంతా ఈ దొంగ బాబాలు అందరూ కూడా. నాగస్ అని ఉంటారు. నేను బాగా రీసెర్చ్ చేసి ప్రముఖులతో కొంతమందితో మాట్లాడి, సీనియర్ అయినటువంటి కొంతమంది వ్యక్తులు అక్కడ వెళ్ళి పర్సనల్గా అక్కడ ఏ విధమైనటువంటి ఇది చేస్తారనేటువంటిదంతా కూడా నేను సేకరించి నేను నా వంతు సమాజానికి తెలియజేస్తా ఉన్నాను. నాగస్లు అంటారు, అంటే వాళ్ళు రష్యన్స్. రష్యన్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి జూలై నెలలో వీళ్ళందరూ కూడా వీళ్ళ వీళ్ళకి వచ్చేటువంటి మ్యాజిక్ ఏది, వీళ్ళకి వచ్చేటువంటి తంత్రాలు ఏవైతే ఉన్నాయో అంత్రాలు, తంత్రాలు, మంత్రాలు ఇవన్నీ కూడా వశం చేసుకొని ఏడు కూర్చొని కామాఖ్య దేవాలయంలో కూర్చొని వీళ్ళ యొక్క ప్రశాంతంగా ఎక్కడైతే ఉంటుంది ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పాజిటివ్ వైబ్స్ పాజిటివ్గా ఎక్కువ ఉంటుంది కాబట్టి కామాఖ్య అమ్మవారి దేవాలయంలో అక్కడ కూర్చొని వీళ్ళందరూ కూడా మళ్ళా కొత్తగా కొత్త ఎనర్జీని, కొత్త పాజిటివ్గా ఎనర్జీని, కొత్త మంత్రాలు తంత్రాలు మళ్ళా తీసుకొని మళ్ళా వాళ్ళ వాళ్ళ తావరాలకు పోయి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా డబ్బులు సంపాదిస్తారు, ఏ విధంగా మనసులను ఇది చేస్తారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అంటే మనం దేవుణ్ణి నమ్ముతాం, దేవుణ్ణి నమ్మినోడికి దెయ్యంతో పనేంది? ప్రతిరోజు కూడా స్నానం ఆచరించిన తర్వాత సూర్యోదయానికి నమస్కారం చేసుకొని, సూర్యుడికి నమస్కారం చేసుకొని గుళ్ళేకి పోయి, అదే మన మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో దేవుడు పటాలు ఉంటాయి, ఆడికి పోయి దీపారాధన చేసుకొని దండం పెట్టుకొని దైవభక్తి ఉన్నవాడికి ఇటువంటి బఫూన్ గాళ్ళతో ఏం పని అనేది నాకు వచ్చును. ఇప్పుడు మనం ఏదన్నా తప్పు చేసో, మనం ఏదన్నా అక్రమాలు, అవినీతి, అరాచకాలు చేసి ఉంటే మనం భయపడాలి దేవుడికి. నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు దేవుణ్ణి దైవభక్తితో నువ్వు ఉంటే నీకు అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి కదా. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నీకు పాజిటివ్గానే ఉంటాయన్నీ కూడా, నెగిటివ్గా ఎందుకు ఉంటాయి? ఇటాటి నెగిటివ్గా వాళ్ళందరూ వచ్చి మనలో నెగిటివ్ని స్ప్రెడ్ చేసి నెగిటివ్ పాజిటివ్ అనేదాన్ని పక్కన పెడతారు. ఓన్లీ నెగిటివ్నే చూపించి మనల్ని భయభ్రాంతులకు గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా డబ్బులు దండుకుంటారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అదేవిధంగా చూసుకుంటే ఈ బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆఫ్రికన్లు, అమెరికన్లు, ఇజ్రాయెల్ నుంచి కూడా ఇక్కడ కామాఖ్య దేవాలయానికి వచ్చి వీళ్ళ ప్రదర్శనలు, అంటే వీళ్ళకు ఉండేటువంటి శక్తులు, వీళ్ళకు ఉండేటువంటి తంత్రాలు మంత్రాలు ఇవన్నీ కూడా ఇక్కడ బయట చేపించుకొని, అంటే ఇక్కడ బయట చూపించుకుంటారు. అంటే నీలో ఎంత పవర్ ఉండాది, ఇప్పుడు వేణుస్వామి అనేటువంటి వాడు ఉన్నాడు, వాడికి ఎంత పవర్ ఉండాది అనేది కామాఖ్య అమ్మవారి దేవాలయంలో మాత్రమే వీడి ప్రదర్శనలు సాగుతాయి. ఈడక్కడ పోయి ప్రదర్శనలు చేసుకొని ఈడికి ఆ మంత్రాలు తంత్రాలు ఏదన్నా కొద్దిగా తగ్గి ఉంటే ఆ నుంచి మళ్ళా ఆడ కూర్చొని మళ్ళా మంత్రతంత్రాలన్నీ కూడా నేర్చుకొని మళ్ళా వీళ్ళు వశం చేసుకొని ఈడు మళ్ళా బయటకు వచ్చి ఈడు మళ్ళా హైదరాబాద్కు వచ్చి ఈడు చేసేటువంటి లంగా పనులు ఏంటంటే ఇవేనని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూస్తే భారతదేశంలో ఇటువంటి బ్లాక్ మ్యాజిక్లు, ఇటువంటి చేతబడులు చేసేటువంటి స్థావరాలు ఏయిరా అంటే రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి గుజరాత్లో ఉండేటువంటి దత్తపీఠం అనేటువంటి ఒక స్థావరం ఉన్నది. దత్తపీఠం అంటే దట్టమైనటువంటి అడవుల్లో, మీరు కావాలంటే గూగుల్ అయినా చేసి చూసుకోండి, దత్తపీఠంలో భారీగా పెద్ద పెద్ద అడవులవి. ఆ అడవుల్లో నుంచి ఎవరైతే అఘోరాలు ఉంటారో వాళ్ళు కనీసం బయటికి కూడా రారు. పులులు నివసించేటువంటి స్థావరాలు, సింహాలు నివసించేటువంటి స్థావరాలు, ఈ దత్తపీఠంలో ఉండేటువంటి అఘోరాలు ఎవరైతే ఉన్నారో వాటిని ఈ పులులు సింహాల్ని, ఈ అడవిలో ఉండేటువంటి జంతువుల్ని వీళ్ళేమనరు, వీళ్ళని ఆ జంతువులు కూడా ఏమనవు. వాళ్ళు ఒకరు దెయ్యాలను పూజిస్తారో, లేదంటే దేవతలను పూజిస్తారో, లేదంటే దేవుణ్ణి పూజిస్తారో, వాళ్ళు ఆ పూజల్లో నిమగ్నమై ఆకులు అలుగులు తింటూ బతికేటువంటి కొంతమంది ఉంటారు. ఎక్కడ? దత్తపీఠంలో. అది ఒక ఎత్తు అయితే దత్తపీఠంలో నుంచి వాళ్ళు బయటికి రారు. ఇటువంటి బఫూన్ గాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క వేణుస్వామి అనేటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వీడు వీడు బయటకు వచ్చి కామాఖ్య అమ్మవారి దేవాలయానికి పోయి వీడి క్షుద్ర పూజలన్నీ చేసి వీడు ఏ విధంగా ఇది చేసుకొని బయటకు వచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద ప్రముఖులు అయితేనేమి, పారిశ్రామికవేత్తలు అయితేనేమి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అయితేనేమి, ప్రొడ్యూసర్లు అయితేనేమి, యాంకర్లు అయితేనేమి, సినిమా హీరోయిన్లు అయితేనేమి, ఏ విధంగా రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు అయితేనేమి, ఏ విధంగా ఈడు భయభ్రాంతులు గురి చేసి వాళ్ళ నుంచి ఏ విధంగా డబ్బులు దండుకుంటున్నాడో ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇది నా కోసమో లేదంటే రాజకీయంగానో లేకంటే ఇంకోటి కాదు, సమాజంలో నేను ఒక మనిషిని, సమాజంలో నేను ఒక భాగస్వామిని కాబట్టి ఈడు చేసేటువంటి అరాచకాలకు చెక్ పెడదామని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా ఏమి కోరుకుంటానంటే, ఇటువంటి వాళ్ళు కొన్ని వందల మంది వస్తారు. వచ్చినప్పటికీ ఈడు ఎందుకు సక్సెస్ అయినాడు అనే దానికి నేను ఇప్పుడు చెప్తా. ఇప్పుడు మనం దత్తపీఠం గురించి చెప్పుకున్నట్టు అదేవిధంగా కేరళలో ఒక ప్లేస్ ఉన్నది, అదేంది చొట్టిక్కరం అని ఉన్నది. ఎర్నాకుళం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. వీళ్ళు ఇక్కడ కేవలం ఈ గ్రామంలో, ఈ చొట్టిక్కరం అనేటువంటి గ్రామంలో కేవలం చేతబడులు మాత్రమే చేస్తారు. మనసల్ని బొమ్మల రూపంలో తయారు చేసి వాళ్ళను ఏ విధంగా ఇది చేస్తారో కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మనం కూడా ఇంటానే ఉంటాం. మా రాయలసీమలో అయితే మా రాయలసీమలో అయితే ఎవడైతే ఇటువంటి పనులు చేస్తాడో, ఇటువంటి పనులు చేసి చేతబడులు చేసేవాడిని ఈ ముందు పక్క ఉండేటువంటి మూడు పళ్ళు రాళ్ళ దొబ్బుతారు చెట్టుకు కట్టేసి. ఎందుకంటే వాడు మళ్ళీ తిత్తిత్తే అంటాడు, మాట రాదు కదా, ఆ మంత్రం కూడా పనిచేయదు. ఈ మూడు పళ్ళు రాళ్ళు దొబ్బితే మాట ఆ మంత్రం స్వచ్ఛంగా రాదు కాబట్టి అది మళ్ళీ పనిచేయదు అని చెప్పి మా రాయలసీమలో అయితే ఈ పని చేస్తారు. అదేవిధంగా మీరు చూసుకుంటే ప్రజలారా, ఈరోజు ఈరోజు వాట్సాప్ స్టేటస్లో పెట్టినటువంటి ఫోటోను కూడా మీకైతే నేను చూపిస్తాను చూడండి. ఇదో కామాఖ్యమ్మ దేవాలయంలో ఈయన చేసినటువంటి పూజ చూడండి, వాట్సాప్ స్టేటస్ కింద చూడండి, నమస్కారాలు పెట్టుకున్నాడు. ఇది నేను క్రియేట్ చేసింది కాదు, ఈ పైన మళ్ళా నెంబర్ ఎందుకులే అని చెప్పి నేను అది క్రాప్ చేయటం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి బఫూన్ గాళ్ళని నమ్మి ప్రజలు కానీ, ప్రముఖమైనటువంటి వ్యక్తులు కానీ, సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఇండస్ట్రీ అదేవిధంగా ప్రొడ్యూసర్లు కానీ, అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా మోసపోవద్దు. వీడికి తెలిసిన విద్యలు ఏమీ కాదు. వీడు కామాఖ్యమ్మ గారి దేవాలయానికి పోయి అంతర పూజలు, మంత్రం తంత్ర పూజలు చేసుకొని చేతబడులు చేసేటువంటి వాడు. వీడి కులం ఏంది? వీడి కులం ఏంది? ఒక బ్రాహ్మణ కులానికి చెందినటువంటి అతను బ్రాహ్మణ కులానికి చెందినటువంటి అతను ఎటువంటి పూజలు చేస్తాడయ్యా? ఇప్పుడు మనం ఉన్నాము, మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకుంటాం, మనం ఏమి ఎట్లా చేస్తాం పూజలు, ఎట్లా చేస్తాం చెప్పండి? పూజ ఎట్లా చేస్తాం? హోమగుండం పెట్టుకుంటాం, అదేవిధంగా రైగుడ్డలు, అదేవిధంగా పసుపు కుంకుమ, అదేవిధంగా టెంకాయలు, పచ్చి టెంకాయలు, అదే కొబ్బరి బోండాలు, ఇటువంటివన్నీ పెట్టుకొని మన ఇంటికి వచ్చినటువంటి ఆ మహిళలకు అందరికీ కూడా పూలు, పత్రి, ఆకు, తమలపాకు, సాంగ్యం ఇచ్చి పంపిస్తాం. అదే ఇక్కడ ఈ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి చేసేటువంటి పూజల్ని మీరు చూసుకున్నట్టయితే ముగ్గేస్తాడు, ముగ్గేసి మందు బాటలు పెడతాడు, మాంసపు ముద్ద పెడతాడు. ఇవన్నీ పెట్టినోడిని ఈయన్ని ఏమనాలి చెప్పండి మీరు? ఏం మంత్రాలు చదువుతాడు? మందు పెట్టి చికెన్ పెట్టినప్పుడు ఏం మంత్రాలు చదువుతాడు? ఆ మంత్రాలు చదివి ఏమి సమాజానికి ఏమి ఉద్దేశం ఇద్దామనుకుంటున్నాడు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. మళ్ళా ఆ ముందే తాగుతాడు. నువ్వు మళ్ళా ఏది, నువ్వు బీర్ తాగుతావా, విస్కీ తాగుతావా, బ్రాందీ తాగుతావా, సింగిల్ మాల్టా, డబల్ మాల్టా, లేకుంటే ఉంటే శివాజా, జానీ వాకరా, ఇటువంటి అన్ని మంచి మంచి బ్రాండ్లు, వైన్ తాగుతావా, కళ్ళు తాగుతావా, నువ్వేది తాగుతావా అని చెప్పి అడిగిన తర్వాత అది పూజలో పెట్టి అదే ముందుని మళ్ళా ఇతను తాగి ఎవరైతే పూజలు చేయించుకుంటున్నారో వాళ్ళకు పోసి అక్కడ మళ్ళీ మాంసపు ముద్దను పెట్టి అదే మాంసాన్ని మళ్ళీ ఇతను తిని. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి, నా కోసం కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి రాజకీయాలకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. నేను ఒక రాష్ట్ర పౌరుడిగా నేనైతే నా సందేశాన్ని మీకు తెలియజేయటం అయితే జరిగింది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.